Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను అన్నోన్ ఫ్యాక్ట్స్ గురించి తయారు చేస్తున్నాను. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముల్లంగి తినడం వల్ల క్రింది వాటిలో దేనికి మంచిది? ఆప్షన్స్: మెదడు, ఊపిరితిత్తులు, కిడ్నీలు, కంటి చూపు. Your time starts now. Right answer is కిడ్నీలకు మంచిది. క్రింది వాటిలో రోగనిరోధక శక్తిని పెంచే పదార్థం ఏది? ఆప్షన్స్: చేపలు, గుడ్లు, పాలు, పైవన్నీ. Your time starts now. Right answer is పైవన్నీ. దగ్గు వెంటనే తగ్గాలంటే క్రింది వాటిలో దేనిని చప్పరించాలి? ఆప్షన్స్: యాలకులు, లవంగాలు, మిరియాలు, కరక్కాయ. Your time starts now. Right answer is లవంగాలు. ప్రతిరోజు ఏ పండు తినడం వల్ల జీవితంలో హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది? ఆప్షన్స్: అరటిపండు, యాపిల్, దానిమ్మ, సపోటా. Your time starts now. Right answer is అరటిపండు. వేగంగా భోజనం చేయడం వల్ల క్రింది వాటిలో ఏ నష్టం జరుగుతుంది? ఆప్షన్స్: జీర్ణ సమస్యలు, గుండె సమస్యలు, బరువు పెరగడం, పైవన్నీ. Your time starts now. Right answer is పైవన్నీ. ప్రతిరోజు తులసి ఆకు తినడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? ఆప్షన్స్: జలుబు, గొంతు నొప్పి, దగ్గు, పైవన్నీ. Your time starts now.
Right answer is పైవన్నీ. పరగడుపున అరటిపండు తినడం వల్ల ఏం జరుగుతుంది? ఆప్షన్స్: రోగాలు రావు, బరువు పెరుగుతారు, బరువు తగ్గుతారు, అనారోగ్య సమస్యలు. Your time starts now. Right answer is అనారోగ్య సమస్యలు. భారతదేశంలో రబ్బరు ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? Options: Kerala, Tamil Nadu, Gujarat, Nagaland. Your time starts now. Right answer is Kerala. అరటి ఆకులో భోజనం చేయడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? ఆప్షన్స్: జీర్ణ సమస్యలు వస్తాయి, జీర్ణ సమస్యలు రావు, రేచీకటి రాదు, కంటి సమస్యలు రావు. Your time starts now. Right answer is జీర్ణ సమస్యలు రావు. రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గాలంటే ఏం తినాలి? ఆప్షన్స్: అవిసెలు, బాదం, నువ్వులు, పైవన్నీ. Your time starts now. Right answer is పైవన్నీ. Thank you friends. ఇలాంటి వీడియోలు చేయడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.